Welcome to general talks. అది ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్ద గృహ. ఇది ఎంత పెద్దగా ఉంటుందంటే ఈ గృహ సుమారు 9 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంతేకాకుండా దీని యొక్క ఎత్తు 660 అడుగులు మరియు వెడల్పు 490 అడుగులు. ఈ గృహ ఎంత పెద్దగా ఉంటుందో మీ అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఈ గృహ లోపల సుమారు 40 అంతస్తుల బిల్డింగ్ అనేది చాలా ఈజీగా పట్టేస్తుంది. అంత పెద్దగా ఉంటుందన్నమాట. ఇవే కాకుండా ఈ గృహకి ఇంకా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. దీనికి ప్రత్యేకంగా ఒక వాతావరణ వ్యవస్థే ఉంది. ఈ గృహ లోపల సెపరేట్ గా మేఘాలు ఫామ్ అవుతాయి. అంతేకాకుండా ఈ గృహ లోపల ఒక పెద్ద రెయిన్ ఫారెస్ట్ తో పాటు భూగర్భ జలాలు కూడా ఉన్నాయి. డోలాన్స్ అని పిలువబడే సింక్ హోల్స్ ద్వారా ఈ గృహ యొక్క పైకప్పు అనేది రెండు చోట్ల భారీగా కూలి అక్కడ పెద్ద పెద్ద గ్యాప్స్ ఏర్పడటం జరిగింది. ఈ గ్యాప్స్ ద్వారా సూర్యుడి యొక్క కాంతి అనేది గృహ లోపల పడి అక్కడ పెద్ద పెద్ద అడవులు పెరిగేందుకు ఉపయోగపడుతుంది. ఈ గృహ యొక్క లోపల వాతావరణంలో మాత్రమే పెరిగే స్కార్పియాన్స్, స్పైడర్స్ మరియు వుడ్ లైసెస్ కి సంబంధించిన కొన్ని కొత్త రకమైన జాతుల్ని గుర్తించారు. అంతేకాకుండా మన భూమి మీద మరెక్కడా కనిపించని కేవ్ బ్లైండ్ ఫిష్ అనే కొత్త రకమైన చేప జాతిని కూడా ఈ గృహ లోపల గుర్తించారు. అంటే ఈ గృహ లోపల ఒక కొత్త ప్రపంచమే ఉందన్నమాట. ఈ గృహని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయాలంటే మనకు 5 రోజుల వరకు సమయం పడుతుంది. 1991లోనే ఈ గృహని మొట్టమొదటిసారి గుర్తించిన 2009వ సంవత్సరంలో మాత్రమే ఈ గృహని పూర్తిగా ఎక్స్ప్లోర్ చేసి ఈ గృహ యొక్క లోపల వాతావరణం ఎలా ఉంటుందో అందరికీ తెలియజేశారు. యునెస్కో అంటే United Nations Educational Scientific and Cultural Organization అనే ఇంటర్నేషనల్ సంస్థ 2003లో ఈ అత్యంత పెద్దదైన గృహని వరల్డ్ హెరిటేజ్ సైట్ గా గుర్తించింది. ఇంతకీ ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన ఈ గృహ పేరేంటో మీకు చెప్పలేదు కదా. దీని పేరు సాన్ డూంగ్ కేవ్స్ లేదా హాన్ సాంగ్ డూంగ్ అని కూడా పిలుస్తారు. ఇది viyatnam అనే దేశంలో ఉన్న నేషనల్ పార్క్ లోపల ఉంది. నిజంగా సూపర్ కదా.